హాయ్. పన్నెండు గంటలు పట్టే ప్రయాణ సమయం నాలుగు గంటల్లో ముగిసిపోతోంది. రెండు మూడు వారాలకు కానీ రాని ల్యాబ్ టెస్టులు ఉదయం ఇస్తే సాయంత్రం వచ్చేస్తున్నాయి. ఎక్కడో దూరాన ఉన్న మనిషిని చూడాలి అంటే ఆరేసి నెలలు పట్టేది. ఇప్పుడు సెకండ్ల మీద చూస్తున్నాం. బ్యాంకుల్లో లావాదేవీలకి గంటల తరబడి లైన్లో నుంచునేవాళ్ళం, పోస్ట్ ఆఫీసుల్లోనూ బ్యాంకుల్లోనూ. ఇప్పుడు సెకండ్ల మీద, నిమిషాల మీద ఆన్లైన్లో ట్రాన్సాక్షన్స్ జరిగిపోతున్నాయి. అయినా సమయం ఉండట్లేదు. పన్నెండు మంది పది మంది ఉండే కుటుంబం ఇద్దరు ముగ్గురు అయిపోయారు. అయినా సమయం దొరకట్లేదు. ఒక చేత్తో ఫోను, ఒక చేత్తో స్కూటరు, నేటి కుర్రతనం అలా ఉన్నారు. ఒక చేత్తో కారు స్టీరింగు, ఇంకో చేత్తో ఫోను లేకుండా ఎవరూ లేరు. ట్రాఫిక్ రూల్స్ ఎవరూ పాటించట్లేదు. ఒకప్పుడు రేడియోలు మోజు, తర్వాత సినిమాలు, తర్వాత టేపు రికార్డర్లు, తర్వాత సీడీలు, కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, వీసీఆర్లు, డివిడీలు, ఇవన్నీ అయిపోయాయి. పెన్ డ్రైవ్లు అయిపోయాయి. ఇప్పుడు చేతిలో ఒక్క మొబైల్ ఉంటే చాలు, అన్నీ నీ దగ్గరలోనే ఉన్నాయి. ఎంత మారిపోయింది. అయినా ఇంకా సమయం దొరకట్లేదు. బంధువుల్ని కలవడానికి సమయం లేదు, మిత్రుల్ని కలవడానికి సమయం లేదు, ఒక పుస్తకం చదువుకోవడానికి సమయం లేదు, తన్ని తాను అర్థం చేసుకుందుకు ఒక్క ఐదు నిమిషాలు ప్రశాంతంగా కూర్చుందుకు సమయం లేదు. ఏమిటి జీవితాలు? ఇదంతా ఆధునిక యుగమా? ఫాస్ట్, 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 ఎక్కడ చూసినా స్పీడ్. మళ్ళీ నెట్ఫ్లిక్స్లకి టై సమయం దొరుకుతోంది, రీల్స్ చేయడానికి సమయం దొరుకుతోంది.
రాజకీయాలు చర్చించడానికి సమయం దొరుకుతోంది. కానీ కొన్ని అమూల్యమైన పనులు చేయడంలో కానీ వ్యవహారాల్లో కానీ సమయం దొరకట్లేదు. ఎవరిని అడిగినా సమయం లేదు, సమయం లేదు, సమయం లేదు. సమయం అనేది మన ప్లానింగ్లోనే ఉంటుంది. ఇంత న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చి ఇంత టెక్నాలజీ డెవలప్ అయినా కూడా సమయం లేదు అంటున్నామంటే చిత్రంగా ఉంది కదా. అంచేత నీ సమయాన్ని నువ్వే నిర్ణయించుకో, ఒక్కసారి ఆలోచన చేసుకో, నీకే అర్థమవుతుంది.